ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు చూడాలి ఈరోజు. హాయ్, ఫస్ట్ లైవ్లో ఎవరు వస్తారు? Comment sister, Swapna sister, Ramya sister, ఇంకా సరితక్క. చాలా మందికి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు. Hema, Trisha sister hi. Trisha Marriboina అంటే రేవన్పేట కదరా. హాయ్ హేమశ్రీ, హాయ్. త్రిష మర్రిబోయిన అంటే రావణపేట అనుకుంటున్నాను నేను. హాయ్ శిరీష గారు, హాయ్ అండి లక్ష్మీనారాయణ గారు. చిన్న hi sister, hi brother. Kavya hi. ఏంటి కంటికి కూడా కనిపించట్లా, కరువైపోయావు. ఉన్నావా విజయవాడలో, ఎటన్నా వెళ్ళావా? త్రిష సిస్టర్ రిప్లై ఇవ్వలేదు. హైదరాబాద్లో ఉన్నావా, అందుకే కనిపించట్లేదు. అక్క ఎలా ఉంది? Penuganchiprolu. Okay Trisha sister, thank you so much రా. లైవ్ ఫాలో అవుతున్నా రోజు, నీ పేరు గుర్తు పెట్టుకున్నా నేను. తిన్నావా త్రిష? బాగుంది Sirisha, thank you so much Kavya. ఇప్పుడు ఎన్నో నెలలు వచ్చింది అక్కకి? ఉంటావా అక్కడే డెలివరీ అయిన దాకా వచ్చేస్తావా? చత్రిక సిస్టర్ లక్కీ ఉన్నాడు. పిల్లలు లైవ్లోకి రాకూడదు అంటున్నారు, అందుకే రావట్లేదు. తిన్నా అక్క, thank you so much. Thank you, see you next month delivery. Okay, ఉంటావా వచ్చేస్తావా విజయవాడ? తిన్నారా? తిన్నాను సిస్టర్, నువ్వు తిన్నావా? చాలా రోజులకు వచ్చావేంట్రా చైత్రిక సిస్టర్, నిన్ను తలుచుకున్నా నిన్న.
Suresh brother hi brother, తిన్నారా? Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. సురేష్ బ్రో రోజు ఫాలో అవుతున్నారు. బిజీ సిస్టర్, ఓకే బిజీగా ఉన్నారా? ఏ సిస్టర్ జాబా చదువుకుంటున్నారా? మంత్ ఈవినింగ్కి వస్తా. ఓకే. మా కోడలి పిల్ల ఎలా ఉంది, బాగుందా? నువ్వు కనిపించపోయినా ఆన్లైనా కనిపిస్తారు నాకు, అందుకే కనిపించలేదు. ఈరోజు సండే కదా, హైదరాబాద్ నుంచి రాలేదా అనుకున్నా. అంటే పండక్కి వెళ్తానని చెప్పావు కదా. బాగుందా? ఓకే. హాయ్ మరదలు, బాగున్నారా? విలేజ్కి వెళ్ళాము అక్క. ఓకే, ఏ విలేజ్ రా? Hi madam. Ramasai brother hi. తిన్నారా బ్రదర్, ఎలా ఉన్నారు? బాగున్నావక్క? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. పెనుగంచిప్రోలు మొన్న జనవరి 1కి వచ్చాము. మొన్న గురువారం రావాల్సింది, ఫంక్షన్ ఉంది, మిస్ అయిపోయామన్నా. Ramya sister hi. Swapna sister రాలేదు ఇంకా. నిజామాబాద్ స్టెక్ అక్క. ఓకే, అందుకే నా లైవ్లోకి రాలేదు. అదే అనుకుంటున్నాను, నువ్వు ఫాలో అవుతావు కదా రోజు లైవ్. లక్కీ లైవ్లోకి అంటే పిల్లలు రాకూడదంట్రా, అందుకనే లైవ్లోకి తీసుకురావట్లేదు. తాలూకా ఓకేరా. Raja Ranisri hi. Raja brother hi, ఎక్కడి నుంచి? ఊరి పేరు కామెంట్ చేయండి బ్రదర్. చైత్రిక సిస్టర్ తిన్నావా? 24 నెంబర్స్ ఈరోజు live. Thank you so much. She's అక్క. ఓకే బ్రదర్, పేరు కామెంట్ చేయి బ్రదర్, ఇక్కడ అర్థం కావట్లేదు. పెద్దత్తయ్య టీ తాగారా? పెద్దత్తయ్య టీ తాగలేదమ్మా, అర్థం కాలేదు, పేరు కామెంట్ చేయండి రా. నా పేరు ఎస్కే అని Ram Sai brother, నేను కామెంట్స్కి రిప్లై ఇస్తూనే ఉన్నాను, కామెంట్స్ రిప్లై ఏమైంది? ఇస్తూనే ఉన్నా కదా. నో బ్రదర్ అక్క, సిస్టర్ని. చిన్ని, ఓకే చిన్ని. బ్రదర్ అనుకున్నా, రాజా రాణి. ఓకే చిన్ని సిస్టర్, ఎలా ఉన్నారు? తిన్నారా? తిన్నాం సిస్టర్. ఏం కర్రీ రా స్పెషల్ ఈరోజు? లక్కీ, నిన్ను చైత్రిక అక్క అడిగిందిరా.
ఏమని అడిగింది?
మాట్లాడు.
హాయ్ అక్క, ఎట్లా ఉన్నావు?
గట్టిగా మాట్లాడు, అక్కకి వినిపించాలి కదా.
గొంతు పాడైపోయింది,
చాచా, నేను చిన్న పెద్ద అత్తయ్య. నన్నే అడిగావు, నేను పెద్ద అత్తయ్య అంటే పేరు కామెంట్ చేయండి, అర్థం కాలేదు నాకు.
నా గొంతు పోయింది.
మీ పేరు కామెంట్ చేయండి. నేను పెద్ద అత్తయ్యను బాగానే వరస కలిపేశారు, చాలా బాగుంది. Thank you so much. నేను చాలా బాగున్నాను, మీరు బాగున్నారా? టీ తాగేశాను. నో బ్రదర్ సిస్టర్ అక్క, my name is Venky.
Venky Venky సింహాల వెంకీ ఉంటాడు.
వెంకీ చిన్ని అంటున్నారు, వెంకీ అంటున్నారు. Okay Venky bro, thank you so much లైవ్లోకి వచ్చినందుకు. త్రిష సిస్టర్ హాయ్ రా. మీ వాచ్ చూపించండి మేడం. వాచ్ మీరే చెప్పారు కదా గోల్డ్ వాచ్ పెట్టుకోవాలి పెట్టుకుంటే అని. గోల్డ్ వాచ్ చేపించుకున్నాక అప్పుడు పెట్టుకుంటాను రామ్ సాయి బ్రదర్. గుర్తుంది మీరు పెట్టిన కామెంట్. చైత్రి హాయ్ లక్కీ, నీకే హాయ్ లక్కీ అని పెట్టింది చైత్రిక.
ఎవరా?
చైత్రిక అక్క చెప్.
హాయ్ చైత్రక్క.
బాగున్నావా లక్కీ? తిన్నావా లక్కీ? గట్టిగా మాట్లాడు, అక్కకి వినిపించాలి కదా. తిన్నావా అక్క?
హాయ్ అక్క, ఎట్లా ఉన్నావు?
తిన్నా వెంకీ, నువ్వు తిన్నావా? ఈరోజు స్పెషల్ ఏంటి? హాయ్ అండి. పేరేంటో? హాయ్ బ్రదర్, హాయ్ హాయ్. ఎక్కడి నుంచి?
చూపి.
నో బ్రదర్ అక్క, sister, my name is Venky.
Sister Venky, okay sister, okay. Isha sister hi. Teja, okay Teja, thank you so much లైవ్లోకి వచ్చినందుకు తేజ తమ్ముడు. Hi lucky. Lucky నీకోసం ఇంకొకళ్ళు అడిగారా.
ఏమని?
తిన్నావా అక్క? వెంకీ సిస్టర్, సిస్టర్ అంటున్నారు, పెద్ద అంటున్నారు.
ఏంటి?
ఎలా ఉన్నావు లక్కీ అని అడుగుతున్నాను నేను.
నేను బాగానే ఉన్నాను.
అన్నా బాగున్నాను అక్క. కోతులు బాగా వచ్చేసాయా? Hi Lucky, good lucky.
ఏయ్! ఏయ్!
లక్కీకి కొంచెం సిగ్గు, అందుకే మాట్లాడడానికి మొహమాటం అన్నమాట. త్రిష సిస్టర్ నీకు హాయ్ లక్కీ అని పెట్టారు రారే.
ఆ,
ఇక్కడ కూర్చో.
ఏంటి?
త్రిష అక్క హాయ్ అని చెప్పు. నువ్వు చూడొద్దు, చెప్పు.
కిషా అక్క హాయ్.
త్రిషరా?
త్రిష అక్క హాయ్.
షాక్ పెట్టి జై భీమ్ అని చెప్పురా టైం పాస్ కోసం.
ఏమంట?
జై భీమ్ అని చెప్పురా టైం పాస్ కోసం అంట.
జై భీమ్.